Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యూదుల రాజ్యాన్ని పాలించిన రెహబాము కుమారుడైన అబీయా గురించి తెలుసుకుందాం. అబీయా గురించి మీరు కూడా చదవాలి, తెలుసుకోవాలి అని అనుకుంటే 1 రాజులు 15వ అధ్యాయం 1 నుండి 8 వరకు,
రెండో దినవృత్తాంతములు 13వ అధ్యాయంలో కనిపిస్తుంది.
ఇక్కడ మీకు బైబిల్ చదువుతుంటే ఇంకొక డౌట్ వస్తుందేమో. అదేంటి అంటే, దేవుడు ఇశ్రాయేలీలను 12 గోత్రాలుగా విభజించాడు. అయితే 10 గోత్రాలను యెరోబాముకు అప్పగించాడు. ఒక్క గోత్రాన్ని దావీదు సంతతి వారికి అప్పగించాడు. మరి మిగిలిన ఆ ఒక్క గోత్రం అనేది ఎవరిని అనుసరించింది అంటే రెహబాముని అనుసరించారు. ఇది మనకు ఎలా తెలుస్తుంది అంటే, రెహబాము యెరోబాముతో యుద్ధం చేయాలని అనుకుని యూదా వారిలో నుండి బెన్యామీను వారిలో నుండి యుద్ధ ప్రవీణులను ఏర్పరిచాడు అని కనిపిస్తుంది. 1 రాజులు 12వ అధ్యాయం 21లో కనిపిస్తుంది. ఇక్కడ మనకు డౌట్ అయితే క్లారిఫై అయింది. రెహబాముని యూదావారు బెన్యామీను వారు అనుసరించారు. ఇక అబీయా గురించి చూద్దాం. అబీయా జీవితం అంతా నామకార్థంగా జీవించాడు. అలానే అబీయా 3 సంవత్సరాలు యూదావారిని పరిపాలించాడు. అబీయా 14 మంది భార్యలను వివాహం చేసుకున్నాడు. 22 కుమారులు, 16 మంది కుమార్తెలు ఇతని సంతానం. ఈ విషయం రెండో దినవృత్తాంతంలో 13వ అధ్యాయం 21వ వచనంలో కనిపిస్తుంది. రెహబాముకి అబీయా ఒక్కడే కుమారుడు కాదు. రెహబాము కుటుంబం గురించి రెండో దినవృత్తాంతములు 11వ అధ్యాయం 20వ వచనంలో కనిపిస్తుంది. రెహబాము అబ్షాలోము కుమార్తె అయిన మయాకాను పెళ్లి చేసుకోగా వారికి అబియా, జీజా, షీలోమితు అనే కుమారులు జన్మించారు. అలానే రెహబాము మయాకాను ఎక్కువగా ప్రేమించాడు. రెహబాము 18 మంది భార్యలను, 60 మంది ఉపపత్నులను చేసుకున్నాడు. అంటే మొత్తం 78 మంది భార్యలు. అలానే ఇతని సంతానం వచ్చేసి 28 మంది కుమారులను, 60 మంది కుమార్తెలు ఉన్నారు. మొత్తం 88 మంది ఉన్నారు. అయితే రెహబాము తాను చనిపోకముందే అబియాను రాజుగా చేయాలని ఆలోచించి తన సహోదరుల మీద, అంటే అబియా యొక్క అన్నదమ్ముల మీద అధిపతిగా నియమించాడు. అలానే అబియా మంచి మెలకువ గలవాడు, అంటే జ్ఞానం గలవాడు. అబియాను అధిపతిగా చేసిన తర్వాత తన మిగిలిన కుమారులను, అంటే శేషించిన వారిని యూదా బెన్యామీను సంబంధములైన ఆయా ప్రదేశాలలో ప్రాకారముల యందు అధిపతులుగా నియమించి వారికి విస్తారంగా ధనాన్ని సంపాదించి వారికిచ్చి పెళ్ళిళ్ళు చేశాడు. అయితే అబియా దేవుని మార్గంలో కొంతవరకు భక్తి కలిగి జీవించాడు అనేది తెలుస్తుంది. రెహబాం పాలించిన కాలంలో యెరోబాముకి రెహబాముకి మధ్య ఎడతెగక యుద్ధాలు జరిగాయి. అయితే ఇశ్రాయేలీలను యెరోబాము పరిపాలిస్తున్న 18వ సంవత్సరంలో అబీయా యూదావారి మీద రాజు అవుతాడు. 3 సంవత్సరాలు అబీయా పరిపాలిస్తాడు. ఇదిలా ఉండగా ఒకానొక రోజున యెరోబాముకి అబీయాకి మధ్య యుద్ధం జరుగుతుంది. యుద్ధానికి ముందు అబీయా 4 లక్షల మంది పరాక్రమశాలులను అంటే యుద్ధ వీరులను ఏర్పరచుకున్నాడు. అయితే యెరోబాము 8 లక్షల మంది పరాక్రమశాలులను ఏర్పరచుకున్నాడు. ఇక్కడ యెరోబాము సైన్యం అనేది 8 లక్షల మంది ఉన్నారు. అబీయా సైన్యం అనేది 4 లక్షల మంది ఉన్నారు. అంటే సగానికి సగం ఉంది. యెరోబాము సైన్యంలో అబీయా సైన్యం సగానికి సగం ఉంది. యెరోబాము తన సైన్యాన్ని అబీయా సైన్యం చుట్టూ మాటుగాళ్లను ఉండేలా వ్యూహం అనేది సిద్ధపరిచాడు. అయితే అబీయా మొదట్లో దేవుని మీద విశ్వాసం కలిగి జీవించాడు. ఎఫ్రాయిము మన్యమందు సెమరైము కొండ మీద నిల్చొని ఇశ్రాయేలీలకు అలానే యెరోబాముకి ఇలా ప్రకటించాడు. ఇశ్రాయేలీల ప్రజలారా, ఇశ్రాయేలీల రాజ్యం అనేది ఎల్లప్పుడూ ఏలేటట్లు దేవుడైన యెహోవా దావీదుతోనూ అతని సంతతి వారితోనూ నిబంధన చేశాడు. మాట ఇచ్చాడు. మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు, లేదా వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు అని మీరు తెలుసుకుంటారు. యెరోబాము పనికిమాలిన దుష్టులతో కలిసి లేచి తన యజమాని మీద తిరుగుబాటు చేశాడు. సొలొమోను చనిపోయిన తర్వాత రెహబాము ఇంకా చిన్నవాడిగా బాల్య దశలో ఉండి ధైర్యం లేనివాడై వారిని ఎదిరించడానికి, అంటే చిన్నవాడిగా ఉన్నప్పుడు యుద్ధం ఎలా చేయాలి ఏంటి అనేది తెలియక అయినా సరే యెరోబాముతో యుద్ధం చేయడానికి సిద్ధమయ్యాడు. అయినా సరే దేవుడైన యెహోవా దావీదు సంతతి వారికి తోడుగా ఉన్నాడు. మీరు యెహోవా రాజ్యంతో యుద్ధం చేయాలని ఎదుర్కోవాలని ఆలోచిస్తున్నారు. కాబట్టి మీ ఆలోచన మానుకోండి. మీరు దేవుణ్ణి అనుసరించట్లేదు. మీ రాజ్యంలో యెరోబాము బంగారు దూడలను దేవతలుగా చేయించాడు. అవి మీ దగ్గరే ఉన్నాయి. రెండో విషయంగా దేవుడైన యెహోవా యాజకులుగా అహరోను వంశీయులను ఏర్పరిచాడు. కానీ మీరు యెహోవా ఏర్పరిచిన యాజకులను తీసేసి అలానే లేవీలను తోసేసి అన్యులు వారి దేశంలో చేసినట్టుగా మీకోసం మీరే యాజకులను నియమించుకున్నారు. మూడో విషయంగా మీరు దైవం కానటువంటి విగ్రహాలకు యాజకులు అవుతున్నారు. నాలుగో విషయంగా మీ వైపు ఇంత ఉంచుకొని యుద్ధానికి సిద్ధమయ్యారు. మీరు చేసే అన్ని పనులు యెహోవాకు విరుద్ధంగా ఉన్నాయి. అలానే మీరు మాతో యుద్ధం చేయడానికి వస్తున్నారు. కానీ మా పక్షాన నిజమైన దేవుడు యెహోవా మాకు తోడుగా ఉన్నాడు. మాకు యెహోవా దేవుడై ఉన్నాడు.
మేము ఆయనను మాత్రమే ఆరాధిస్తున్నాము. మేము దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుడు చెప్పిన ప్రతి పని విషయంలో దేవుడు ఏర్పరిచిన వారిని, అంటే లేవీయులను ప్రత్యక్షపు గుడారంలో చేయాల్సిన పనులన్నీ లేవీయులే చేస్తున్నారు. అలానే యాజకులు చేయాల్సిన పని కూడా యాజకులకే మేము అప్పచెప్పాము. వారు క్రమం తప్పకుండా దేవుడు చెప్పిన ప్రతి విషయంలో దహన బలులు అర్పించి ధూపం వేసి పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెలు ఉంచి బంగారు దీపస్తంభం మీద ప్రమిదలు ప్రతి సాయంత్రం ముట్టిస్తున్నారు. మేము దేవుడు చెప్పిన ప్రతి విషయం తూచా తప్పకుండా చేస్తున్నాం. కానీ మీరు ఆయనను విసర్జించి మాతో యుద్ధానికి సిద్ధపడ్డారు. ఆలోచించండి, దేవుడు మాకు తోడుగా, నీడగా, అండగా, మాకు అధిపతిగా ఉన్నాడు. మీ మీద ఆర్భాటం చేయడానికి, బూరలు పట్టుకొని ఊదడానికి మా వైపు యాజకులున్నారు. మీ పితరులు ఆరాధించిన మీ దేవుడైన యెహోవాతో యుద్ధం చేయకండి. ఒకవేళ మీరు యుద్ధం చేసినా మీరు గెలవరు, ఓడిపోతారు అని ఇశ్రాయేలీల వారితో యెరోబాముతో చెప్తాడు. అయితే అబియా ఇదంతా మాట్లాడిన తర్వాత యెరోబాము తన సైన్యాన్ని వ్యూహపరిచాడు. అబియా సైన్యం చుట్టూ మాటుగాళ్లను ఉండేలా వ్యూహం సిద్ధపరిచాడు. అయితే అబియా దీన్ని గ్రహించాడు. అంటే యెరోబాము సైన్యం అనేది మాటు వేశారు అని గ్రహించి బాధపడలేదు, భయపడలేదు. ఎవరి వైపు చూడకుండా దేవుని తట్టు తిరిగి ప్రార్థించాడు. యెహోవాకు ప్రార్థన చేశారు. అప్పుడు యాజకులు బూరలు ఊదారు. అబియా ప్రార్థించగా దేవుడు అబియాకు యెరోబాము మీద విజయం సాధించేలా చేశాడు. అప్పుడు ఇశ్రాయేలీల వారందరూ యూదావారి ఎదుట నిలవలేకపోయారు. దేవుడు ఇశ్రాయేలీల వారిని యూదావారి చేతికి అప్పగించాడు. అబియా 4 లక్షల మంది సైన్యంతో 5 లక్షల మందిని ఘోరంగా చంపారు, సంహరించారు. అబియా జయం పొందడానికి ఒక్కటే కారణం, యెహోవాను ఆశ్రయించిన కారణంగా జయం పొందాడు. లేదంటే యెరోబాముకి ఎక్కువ సైన్యం ఉంది కాబట్టి యెరోబాము గెలిచేవాడు. అయితే అబియా యెరోబామును తరిమి కొన్ని గ్రామాలను స్వాధీనపరుచుకున్నాడు. అబియా బ్రతికిన కాలంలో యెరోబాము మళ్ళీ బలం పొందుకోలేదు. దేవుని మీద విశ్వాసం ఉంచి యుద్ధం గెలిచిన అబియా తర్వాత దేవుని మార్గంలో నడవలేదు, నామకార్థంగా జీవించాడు. రెహబాము నడిచిన పాప మార్గములన్నిటిలో నడిచాడు ఈ అబియా. అంటే విగ్రహాలను పూజించటం, వాటికి అర్పించినవి తినడం, వాటికి బలిపీఠాలు కట్టించడం లాంటివి చేశాడు. అబియా ముత్తాతైన దావీదు హృదయం అనేది బత్షెబ సంగతి తప్ప మరి తన జీవితంలో ఏ పాపం చేయలేదు. దావీదు పాపం చేసినప్పటికీ ఆ పాపాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధిని విడవలేదు. హృదయపూర్వకంగా దేవుని ఆజ్ఞలు గైకొని తగ్గింపు కలిగి పశ్చాత్తాపడ్డాడు, ప్రాయశ్చిత్తం పొందాడు. దావీదు జీవితం అనేది చీకటిలో ప్రకాశవంతమైన వెలుగ్గా దేవుడు ఉండనిచ్చాడు. అబియా 3 సంవత్సరాలు యూదా వారిని పాలించాడు. తర్వాత చనిపోయాడు. దావీదు పురమందు అతన్ని సమాధి చేశారు.
ఈ విషయం 1 రాజులు 15వ అధ్యాయం 8వ వచనంలో కనిపిస్తుంది. అలానే ఇక్కడ మనకి తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ అబియా గురించి మనకి తెలియని మరెన్నో విషయాలు, అలానే యూదారాజుల గురించి మనకి తెలియని ఎన్నో విషయాలు యూదారాజుల వృత్తాంత గ్రంథాల్లో రాయబడింది. ఇలా అబియా జీవితం అనేది ముగిసింది. దేవుడు మనకు ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే దీంట్లో పొందుపరిచాడు. అలానే మనం చూసినట్టయితే సొలొమోను విగ్రహారాధన చేసిన తర్వాత మొదట్లో రెహబాము పాలిస్తున్న సమయంలో అన్యదేవతలను పూజించలేదు, నిజదేవుడైన యెహోవాను ఆరాధించాడు ఈ రెహబాము. దేవునికి విధేయునిగా జీవించి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. కానీ ఎప్పుడైతే యెరోబాము 2 బంగారు దూడలను చేయించాడో, దూడల విగ్రహాలు చేయించడం వల్ల రాజ్యాలు విడిపోయిన సమయంలో విగ్రహారాధన అనేది ఇశ్రాయేలీల రాజ్యం నుండి యూదా రాజ్యంలోకి ప్రవేశించింది. అలా విగ్రహారాధన అనేది మళ్ళీ ప్రారంభమైంది. లేదంటే రెహబాము దేవుణ్ణి అనుసరించి ఉండేవాడు. ఇదండి వీడియో అనేది. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో యూదా మూడవ రాజు గురించి చూద్దాం.